హలో అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? ముందుగా అందరికీ వరలక్ష్మి వ్రత శుభాకాంక్షలు. నేనైతే ఎప్పుడు చేసుకోలేదు. ఆఫ్టర్ మ్యారేజ్ ఫస్ట్ టైం వరలక్ష్మి వ్రతం చేసుకుంటున్నాను ఫ్రెండ్స్. నాకు తెలిసైతే మార్నింగ్ చేసుకుంటారు, బట్ నేనైతే ఈవినింగ్ చేసుకుందాం అనుకుంటున్నాను. ఎందుకంటే మా హస్బెండ్ కూడా 6, 6:30కి అలా వస్తారు. సో ఈవినింగ్ అయితే చేసుకుందామని అనుకుంటున్నాను ఫ్రెండ్స్. మీరు ఎప్పుడు చేసుకున్నారు? మా హస్బెండ్ అయితే వచ్చేసారు ఫ్రెండ్స్. ఈవినింగ్ నేను చూసింది అయితే 7:29 to 9:06 వరకు బాగుంది. నేనైతే అది ఇన్స్టాగ్రామ్లో చూశాను. సో అది నిజమో కాదో నాకు తెలియదు. సో తెలిసింది కాబట్టి సో నేను ఆ టైంని ఫాలో అయ్యాను.
నువ్వు మాట్లాడావంటే ఆ సౌండ్ తీసేయడం మళ్ళీ అదొక కష్టం.
నేను యూట్యూబ్లో చూసి ఏదో ట్రై చేశాను ఫ్రెండ్స్.
చేద్దాం చేద్దాం.
నేనైతే ఇలా అలంకరించాను.
10 సెకండ్స్ తీసినాక మళ్ళీ
ఇంకా
నీకు అసలు తొందర ఎక్కువ అనుకుంటా.
జస్ట్ ఏదో సింపుల్గా నాకు వచ్చినట్టు చేసుకున్నాను ఫ్రెండ్స్. పూజ అయితే స్టార్ట్ అయిపోయింది ఫ్రెండ్స్. మా హస్బెండ్ అయితే వీడియో తీస్తున్నారు. నాకు అంతగా వీడియో ఎడిట్ చేయడం రాదు. సో నేను ఏదో మొబైల్లో తీసి మొబైల్లోనే ఎడిట్ చేస్తున్నాను. ఎలా ఉందో కూడా నాకు తెలియదు. ఫస్ట్ టైం అది కూడా నాకు నేను లాంగ్ వీడియో పెడుతున్నాను. నాకెందుకో ఈయన అటు అమ్మవారి వైపు చూపించకుండా పక్కకు తీశారనిపించింది. అంత రాదు ఆయనకి. యాక్చువల్ నా వెనకకు వచ్చి తీయాల్సింది. ఓకే, కుదిరినప్పుడు ఏం చేయలేం. కడ్డీలు అయితే వెలిగించుకున్నాను ఫ్రెండ్స్. చాలా అంటే చాలా సింపుల్గా చేసుకున్నాను. యాక్చువల్లీ అసలు వద్దనుకున్నాను ఫ్రెండ్స్. నేనైతే ఏం చేయలేదు ఫ్రెండ్స్. జస్ట్ పులిహోర, గారెలు, పూర్ణాలు, పొంగలి, ఇంకా గుగ్గీలు దద్దోజనం చేయాలనుకున్నాను, చేయలేదు. పసుపు కొమ్ములు, గురిగింజలు, అమ్మవారి గాజులు, జాకెట్ ముక్క, ఏవో నాకు తెలిసిన వరకు నేను తెచ్చుకున్నాను ఫ్రెండ్స్. నాకైతే అమ్మవారు చాలా అంటే చాలా నచ్చింది. ఎందుకంటే నాకు నేను చేశాను కదా. చాలా బాగున్నారు అమ్మవారు. చాలా అంటే చాలా బాగున్నారు. ఎంతసేపు అని చూడాలనిపిస్తుంది. బాగున్నారు.
ఇంకా అమ్మవారికి అక్షంతలు వేసి కొంచెం చిన్నగా పూజ అయితే చేశాను. సో అది మినిమం కదా. ఇంకా గౌరీదేవి అమ్మవారిని చేశాను పసుపుతో. ఇంకేం చేయాలో అయితే నాకు తెలీదు. ఇంకేమైనా నేను తప్పు చేసుంటే, ఏదైనా తప్పు ఉంటే కామెంట్ చేయండి. Thank you. నన్ను తీయొద్దు అన్న, బట్ తీసినట్లున్నారు. ఇంకా దండం పెట్టుకుని అయితే పూజ అయితే అయిపోయింది ఫ్రెండ్స్. ఇంకా కొబ్బరికాయ కొట్టాను. నాకైతే అంతగా ఏం తెలియదు ఫ్రెండ్స్. ఇంకా ఏమేం పెట్టుకోవాలి, ఎలా చేసుకోవాలి ఏం తెలీదు. మీకు తెలిస్తే కనుక నాకు కామెంట్ చేయండి ప్లీజ్. ఇవే ఫ్రెండ్స్ నేనైతే పెట్టినవి. ఇంకా ఏం పెట్టాలనేది నాకేం తెలీదు. ఇంకా హారతి అయితే ఇచ్చేసాను ఫ్రెండ్స్. మా హస్బెండ్ గంట కొట్టారు. ఇంకా అమ్మవారికి హారతి అయితే ఇచ్చేసాను. అమ్మవారికి హారతి అయితే ఇచ్చేసాను ఫ్రెండ్స్. ఇంకా నేను కూడా హారతి తీసుకున్నాను. అలాగే మా హస్బెండ్ దగ్గర ఆశీర్వాదం తీసుకున్నాను. ఇంకా ఫైనల్గా అమ్మవారిని అయితే చూసేయండి ఫ్రెండ్స్. చెప్పాను కదా, ఇంకా ఏమైనా పెట్టుకోవాలి, ఎలా చేసుకోవాలని మీకు తెలిస్తే నాకు కామెంట్ చేయండి. నేను నెక్స్ట్ టైం నుండి మంచిగా చేసుకుంటాను friends. Thank you, thank you so much. Thank you for watching. Thank you one and all. Thank you so much. ఇంతే ఫ్రెండ్స్, ఇంకా నా పూజ అయితే ఇలా జరిగింది. అండ్ తోరణం కట్టించుకున్నాను, ఆ క్లిప్ అయితే మిస్ అయింది. I'm sorry. Thank you.